నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, నారీసేన ఫౌండర్, దత్త ఉపాసకురాలు శ్రీమతి లతా దత్త గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే అక్క.
నమస్తే. జయ గురుదత్తరా.
శ్రీ గురుదత్త అక్క, ఎలా ఉన్నారు?
<chuckles> బాగున్నాను.
<laughs>
నిన్ననే పారాయణం కంప్లీట్ అయింది.
అవును, సప్తాహం కంప్లీట్.
అఖండ సప్తాహము చాలా చక్కగా వైభోగంగా జరిగింది. రకరకాల మిరాకిల్స్ చూపించారు స్వామి.
అవునా? దాని గురించి మాట్లాడుకుందాం అక్క. మీరు వివరంగా నాకు చెప్పాలి ఏమేమి స్వామి ఏమి సంకేతాలు చూపించారు అనేది.
<chuckles> తప్పకుండా.
దానికి <laughs> సారీ దానికంటే ముందు anaghastami అంటే అష్టమి వచ్చేస్తోంది. ఆ రోజు చిత్తా నక్షత్రం ఉండబోతోంది. మరి అనఘాష్టమికి సంబంధించి ఏమైనా చెప్తారా?
తప్పకుండా పద్మిని. అది కూడా గుప్త నవరాత్రుల్లో వస్తుంది. అష్టమి తిథి అని అంటే అమ్మవారికి చాలా ప్రీతికరమైంది. మనం అనగా స్వామి, అనగా లక్ష్మి, anaghastami వ్రతం చేస్తాము. స్వామివారి నక్షత్రంతో కలిపి వచ్చింది. ఎవరికైతే ముఖ్యంగా నేను ఎప్పుడు చెప్తూ ఉంటాను, ఉద్యోగ సమస్యలు అంటే అన్సర్టనిటీ జీవితాల్లో ఎవరికైతే ఉంటుందో వాళ్ళు ఈ anaghastami వ్రతాన్ని ఆ రోజు జరుపుకుంటే మంచి ఫలితాన్ని స్వామి ఇస్తారు. ఎందుకంటే స్వామి నక్షత్రంతో పాటు వచ్చింది కాబట్టి.
వస్తాం.
నెక్స్ట్ ఆర్థిక ఇబ్బందులు ఎవరికైతే ఉన్నాయో, ఆర్థిక సమస్యలు, రుణ బాధలు, వాళ్ళందరూ కూడా ఆ రోజు anaghastami వ్రతం చేసుకుంటే చాలా చక్కటి ఫలితాల్ని స్వామివారు ఇస్తారు.
రైట్. పీఠంలో జరుగుతుందా?
పీఠంలో జరుగుతుంది anaghastami వ్రతం.
అక్కడికి రావాలనుకున్న వాళ్ళు రావచ్చు.
ఎల్లుండి జరుగు రావచ్చు. ఆహ్, అయితే మేము రాలేని వాళ్ళు, మేము ఇంట్లో కూర్చొని ఎలా చేసుకోవాలి, మాకు ఈ anaghastami వ్రతం చేసుకోవడం రాదు అన్న వాళ్ళు ఏం చేయాలంటే, ఒక ఉసిరి మొక్క తెచ్చుకొని చక్కగా ఉత్తరం వైపు పెట్టుకోండి. ఉసిరి మొక్క ఏంటంటే లక్ ఫార్ట్యూన్ని తీసుకొస్తుంది. సాక్షాత్తు విష్ణుమూర్తి అందులో ఉన్నట్టే. విష్ణుమూర్తికి చాలా ప్రీతికరమైంది. ఆ మొక్కను తీసుకొచ్చి పెట్టుకొని చక్కగా అనగా స్వామి, అనగా లక్ష్మి ఫోటో పెట్టుకోండి. లేదు అని అంటే అందులోనే ఇద్దరి రూపాల్ని భావించుకొని చుట్టూ తొమ్మిది ప్రదక్షిణలు చేసి నేతి దీపాన్ని వెలిగించుకోండి. ఆ రోజు ఉసిరి మొక్క దగ్గర నేతి దీపాన్ని వెలిగించుకోండి.
ఆ ఉసిరి మొక్క దగ్గర ఏ సమయంలో?
anaghastami వ్రతం రోజు ఉదయం పూట వెలిగించుకోండి, సాయంత్రం పూట కూడా వెలిగించుకోండి దీపం. రెండు పూటలు వెలిగించుకోండి. ప్రదోషకాలం దీపానికి ఇంకా ఎక్కువ ఫలితం ఉంటుందని స్వామివారు చెప్పారు. ఉసిరి చెట్టు దగ్గర ఉదయం వెలిగించుకోవాలి, నేతితో దీపం వెలిగించుకోవాలి.
రైట్.
అలాగే నైవేద్యంగా ఏదో ఒకటి పరమాన్నము, అమ్మవారికి అష్టమి తిథి కదా, ఆ, క్షీరాన్నము, పరమాన్నం, అలా ఏదైనా ఒకటి చేసి అమ్మవారికి పెట్టుకోవాలి.
శుక్లపక్ష అష్టములన్నీ కూడా ఏ మాసం మాసంతో సంబంధం లేకుండా శుక్లపక్ష అష్టముల్ని దుర్గాష్టమిగా జరుపుకుంటూ ఉంటాం.
అవును,
దుర్గాదేవికి విశేషంగా అర్చన చేసుకోవడం అనేది చాలా మందికి తెలిసినటువంటి విషయమే.
అవును.
అందున నవరాత్రుల్లో వస్తున్నటువంటి అష్టమి డెఫినెట్ గా అమ్మవారి ఆరాధనతో పాటు ఇట్లా అనఘా అనఘాదేవిని ప్రత్యేకించి చేసుకోమని చెప్తున్నారు.
అనఘాదేవిలోనే మహాకాళి, మహాలక్ష్మి, మహాసరస్వతి ఉన్నారు కాబట్టి అమ్మవారిని దుర్గాదేవిని స్తుతించినట్టే అవుతుంది. ఆ రోజు ప్రత్యేకంగా తిరుగుతున్నప్పుడు ఏ స్తోత్రం చదువుకోవాలంటే సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్రయంబకే గౌరీ నారాయణి నమోస్తుతే అనుకొని తొమ్మిది ప్రదక్షిణలు చేయాలి. ఆ నైన్ ప్రదక్షిణలు కూడా ఇలా చేయాలి. దాంతో పాటు దుర్గాదేవి దుర్గాష్టమి అంటే శత్రువుల్ని, శత్రు బాధలు ఎవరికైతే ఎక్కువ ఉన్నాయో వాళ్ళందరూ కూడా ఓం హ్రీం ధూం దుర్గాయే నమః అని నూట ఎనిమిది సార్లు ఆ, హ్రీం ఓం హ్రీం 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 ఓం హ్రీం ధూం దుర్గాయే నమః అని నూట ఎనిమిది సార్లు ఆ స్తోత్రాన్ని జపించాలి.
హ్రీం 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 హా రైట్ రైట్ అద్భుతంగా. అప్పుడు శత్రునాశనం కూడా ఖచ్చితంగా జరుగుతుంది అనుకోవచ్చు.
శత్రునాశనం అంటే ఎవరైతే శత్రువులతో ఇబ్బంది పడుతున్నారో, ఆఫీస్లో ఇబ్బందులు ఉంటాయి అందరికీ, ఆఫీస్లో కూడా చాలా లేనిపోనివి నా మీద చెప్తున్నారు అనుకునే వాళ్ళకి, ఆ లేదా బయట కూడా బయట కూడా చాలా ఎదుర్కొంటూ ఉంటారు అందరు కూడా శత్రువులతో. కాంపిటేటివ్ వరల్డ్ కదా పద్మిని, ఒకరు పైకి రాకూడదు అని చూసే చూస్తూ ఉంటారు.
అవును అవును
అలాంటి వాళ్ళందరికీ కూడా ఆ రోజు దుర్గాష్టమి కాబట్టి దుర్గా అమ్మవారిని ముందు ప్రకృతిలోని శక్తిని తీసుకోవాలి, పాజిటివ్ ఎనర్జీ, పంచభూతాల నుంచి వచ్చే శక్తిని ఆ రోజు స్వీకరించాలి. దుర్గాష్టమి ఎలా అయితే మనం జరుపుకుంటామో దేవీ నవరాత్రుల్లో ఆ విధంగా జరుపుకోవాలి. అండ్ చక్కగా ఈ నూట ఎనిమిది సార్లు కుంకుమ పూజ చేసుకుంటూ శ్రీచక్రం ఉంటే ఇంట్లో శ్రీచక్రం మీద కుంకుమ వేసుకుంటూ చేయండి ఈ జపం. ఓం హ్రీం ధూం దుర్గాయే నమః అంటూ ఇలా గోముఖంగా ఇలా పెట్టుకుంటూ కుంకుమ వేసుకుంటూ చేయండి చక్కగా. ఇందాక నేను చెప్పాను కదా నైవేద్యము, చక్కగా లక్ష్మీదేవికి అయితే క్షీర అన్నము, దుర్గాదేవికి అయితే పులిహోర చేసి పెట్టుకోండి, రెండు నైవేద్యాలు పెట్టుకోండి.
రైట్ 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 తప్పకుండా. ఇక anaghastami, అసలు anaghastami గురించి చెప్పటం, అసలు anaghastami చేసేటటువంటి మహిమ గురించి చెప్పటం అనేది అది సాధ్యపడేటటువంటి విషయం కాదు, చెప్పలేము అసలు, అస్సలు చెప్పలేము.
వర్ణనాతీతం అంటాం కదా అలాంటిది
ఆ మహిమ ఎంత బాబోయ్ ఏంటి ఇంత పవర్ఫుల్ అనిపిస్తుంది అసలు.
ఇది.
దీని గురించి తెలియనప్పుడు అక్క, సారీ ఇది ఒక్కటి చెప్పేస్తాను, దీని గురించి తెలియనప్పుడు ఏమిటి anaghastami వ్రతం గురించి ఇంతలా చెప్తున్నారు, ఫస్ట్ ఫస్ట్ టైం విన్నప్పుడు నాకు ఆశ్చర్యం అనిపించింది, ఏమిటి ఇంతలా చెప్తున్నారు.
ఆ తప్పకుండా చెప్పు.
ఒక్కసారి చేసినంత మాత్రాన్నే అసలు జీవితంలో పెను మార్పులు చూడడం అనేది జరిగింది.
చాలా మార్పులు వస్తాయి ప్రతి ఒక్కరి జీవితంలో.
ఏమిటి ఇంత మహిమ?
దేవతలు సైతము చేసినటువంటి వ్రతం anaghastami వ్రతం. పూర్వము దశరథ మహారాజు శ్రీరామచంద్రుడితో చేయించిన వ్రతం anaghastami వ్రతం.
బా
శ్రీకృష్ణుడు అర్జునుడితో చేయించినటువంటి వ్రతం anaghastami వ్రతం.
కార్తవీర్యార్జునుడితో దత్తాత్రేయ స్వామి చేయించింది అనఘాష్టమి వ్రతం. ఈ అనఘాష్టమి వ్రతాన్ని ఆయన స్వయంగా చేసి ప్రాచుర్యంలోకి తీసుకొచ్చింది కార్తవీర్యార్జునుడు. శ్రీపాద శ్రీవల్లభుడు శంకర్ భట్ చేత చేయించింది కూడా అనఘాష్టమి వ్రతమే. అనఘాష్టమి వ్రతం విశిష్టత చాలా చక్కగా శ్రీపాద శ్రీవల్లభులు వారు శంకర్ భట్టికి చెప్పడం జరిగింది. అలాగే శ్రీపాద శ్రీవల్లభ చరిత్రలో కూడా ఈ అనఘాష్టమి వ్రతం గురించి చాలా చాలా విశేషంగా ఉంటుంది అసలు ఈ అనఘాష్టమి వ్రతం అనేది.
వస్తుందాక విశేషంగా? ఈ సందర్భంలో ఖచ్చితంగా ఇప్పుడున్నటువంటి మన మన జనరేషన్ లో ఇంచుమించు దీనికి ఇంత ప్రాచుర్యం రావడానికి గల కారణం గణపతి సచ్చిదానంద స్వామి వారు.
అవును, ప్రతి గుడిలో కూడా అనఘాష్టమి వ్రతాలు, సామూహిక అనఘాష్టమి వ్రతాలు.
<laughs> అవును.
ఈ సామూహిక అనేది దత్తస్వామికి చాలా ఇష్టం పద్మిని. సామూహిక అనఘాష్టమి వ్రతం అంటే స్వామి అక్కడే ఉంటారు. సామూహిక అఖండ సప్తాహ గురుచరిత్ర పారాయణ అంటే స్వామి అక్కడే ఉంటారు. సామూహిక సిద్ధమంగళ స్తోత్రం అంటే స్వామి అక్కడే ఉంటారు.
<laughs> రైట్
అలాంటి అద్భుతమైన వ్రతం ఏదైనా ఉందంటే అనఘాష్టమి వ్రతం అని చెప్పుకోవచ్చు అసలు.
రైట్ అంతలా తీసుకొచ్చిన గణపతి సచ్చిదానంద స్వామి వారికి కూడా కృతజ్ఞతలు తెలియజేయాలి.
అవును, ఖచ్చితంగా ఆయన ఒక అవధూత స్వరూపంగా భావిస్తున్నాం అందరు కూడా.
ఎందుకంటే అంతే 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 అందుకే కదా ఇప్పుడు ఎంతో మంది జీవితాల్లో మార్పు రావటం, సుఖ సుఖ సంతోషాలు వాళ్ళ జీవితంలోకి రావటం అనేది స్వామి వ్రతం ఒక్కసారి చేసుకున్నంత మాత్రాన్నే.
ఒక్కసారి ఒక్కసారి అందుకే చాలా ఒకటేసారి పదివేల మందితో కూడా చేస్తూ ఉంటారు అనఘాష్టమి వ్రతం.
అవును, అబ్బా అద్భుతం, కన్నుల పండుగగా ఉంటుంది అది అసలు నిజంగా.
చాలా బాగుంటుంది అనఘాష్టమి వ్రతం.
ఆయన డివోటీస్ కి బాగా పరిచయం.
అవును, చాలా.
<laughs> రైట్
ఎందుకంటే జీవితంలో తెలియని వాళ్ళు కూడా ఒక్కసారైనా ఈ వ్రతాన్ని చేసుకొని చూడండి, మీ జీవితంలో ఎలాంటి మార్పులు వస్తాయో అని చెప్తాను.
రైట్
ఎందుకంటే ధన కనక వస్తు వాహన ఆయుర ఆరోగ్య అష్టైశ్వర్య ప్రాప్తిరస్తు. అలాగే ఉద్యోగము చెప్పాను కదా, ఆ భార్యాభర్తల మధ్య సౌఖ్యము, అలాగే సంతానం లేని వారికి సంతానము, పాడి పంటలు, ఇవన్నీ కూడా స్వామిస్తున్నారు.
అద్భుతం. అయితే ఇది మార్గశీర్ష మాసంలో వచ్చేటటువంటి దత్త జయంతి నాడే కాకుండా శుక్లపక్షంలో వచ్చేటటువంటి అష్టములన్నిటి అప్పుడు కూడా చేసుకోవచ్చా?
చేసుకోవచ్చు. ప్రతి అష్టమికి, బహుళాష్టమికి చేసుకోవచ్చు, దీనికి చేసుకోవచ్చు, రెండిటికి చేసుకోవచ్చు.
బహుళాష్టమాసం. ఓకే, అద్భుతం. రైట్,
అసలు వీలైతే కంటిన్యూగా కూడా చేసుకోవచ్చు అని చెప్పారు. శుక్రవారాలు కూడా చేసుకోవచ్చు అని కూడా చెప్పారు.
మనకు మనమే చేసుకోవచ్చు కూడా హ్యాపీగా.
చేసుకోవచ్చు కూడా, అలా కూడా చేసుకోవచ్చు.
రైట్ రైట్ ఎలా చేసుకోవచ్చు మరి, ఎలాగా ఈ వ్రతం అని అంటే పూజా స్టోర్స్ లో కూడా ఈ మధ్య విరివిగానే అందుబాటులో ఉన్నాయి.
అవును,
అనఘాష్టమి వ్రత కల్పం, వ్రత పుస్తకం అన్న దొరుకుతున్నాయి.
మాకు రాదు అది అనుకునే వాళ్ళు ఇలా మన దగ్గర సామూహికంగా చేసుకోవచ్చు.
దత్తపీఠంకి కూడా వెళ్ళొచ్చు. సో ఖచ్చితంగా ఆ దత్తాత్రేయుడు అనుగ్రహాన్ని పొందటం మొదలు పెడితే జీవితం ఇంకా మనం వెనక్కి తిరిగి చూడాల్సిన అవసరం ఉండదు.
ఆయన మన చేయి పట్టుకొని నడిపిస్తారు, <laughs> చక్కగా ఈదుకొని వెళ్ళిపోవచ్చు.
అంతే, సముద్రమైనా కూడా చక్కగా నడిచేయచ్చు.
జయ గురుదత్త అనుకుంటూ వెళ్ళిపోవచ్చు. శ్రీపాదరాజం శరణం ప్రపద్య అనుకుంటూ ఒడ్డుకొచ్చేస్తారు.
రైట్, బ్యూటిఫుల్ అక్క, చాలా క్రతువు కూడా దిగ్విజయం అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ కృతజ్ఞతలు అక్క.
<laughs>
నమస్కారం.
జై గురుదత్త.
శ్రీ గురుదత్త.